Hello friends, welcome back to our channel. Friends, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది C T E T paper one and C T E T paper టూకి అప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే దాని రీజన్ ఏంటంటే KVS NVS నోటిఫికేషన్లో ఖచ్చితంగా మేము ఉద్యోగం సాధిస్తాము, చాలా తక్కువ పోటీ ఉంది when compare to DSC అని చెప్పేసి చాలామంది సీటెట్కి అయితే సిద్ధం అయిపోతున్నారు. కానీ మీరు అప్లై చేసే ముందు ఖచ్చితంగా ఈ వీడియోని చూసి మాత్రమే అప్లై చేసుకోండి. మిస్టేక్స్ చేస్తే మీ లైఫ్ అనేది కొలాప్స్ అయిపోతుంది. మరి సీటెట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, మరి KVS ఎప్పుడు ఉంటుంది, NVS ఎప్పుడు ఉంటుంది, వేకెన్సీస్ ఎలా ఉంటాయి, దాంతోపాటు సీటెట్లో ఇక్కడ లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూ ఏ విధంగా మనం చూస్ చేసుకోవాలి, సో పేపర్ టూ వాళ్ళు ఎలా చూస్ చేసుకోవాలి, సో ఎవరైతే టీపీటీ హెచ్పిటి లాంటి పండిట్ కోర్సులు చేస్తారు కదా వాళ్ళు ఏం చూస్ చేసుకోవాలి, బీఎడ్ క్వాలిఫికేషన్ వాళ్ళు ఏం చూస్ చేసుకోవాలి, డిఎడ్ క్వాలిఫికేషన్ వాళ్ళు ఏం చూస్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఈ వీడియో చూడకుండా డైరెక్ట్గా అప్లై చేసుకొని మిస్టేక్ చేస్తే కనుక మీ సీటెట్ అనేది వ్యాలిడ్ కాదండి. కాబట్టి దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేసి అందరికీ కూడా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా అందరికీ కూడా గ్రూప్స్లో షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అయితే అవుతుంది. ఫస్ట్ అసలు మనం సీటెట్ ప్యాటర్న్ చూద్దామండి. ఇందులో మీకు లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకసారి మనం ఈ సిలబస్ చూస్తే కనుక మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. తర్వాత మనం డిస్కస్ చేద్దాం లాంగ్వేజ్ వన్ ఏం చూస్ చేసుకోవాలి, లాంగ్వేజ్ టూ ఏం చూస్ చేసుకోవాలి. ఇందులో మనకు పేపర్ టూలో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి దాంట్లో కూడా మీకు క్లియర్గా చెప్తాను. మ్యాథ్స్, సైన్స్ ఉంటుంది, అలాగే సోషల్ సైన్స్ ఇలాగ ఉంటాయి. నేను మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిలబస్ చూ చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, సీటెట్కి ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఇప్పుడు అప్లై చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే మనకి నాలుగు అంచెల విధానం తీసుకొచ్చేస్తున్నారు. అంటే అంగన్వాడీ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి కూడా ఈసారి మనకు ఎగ్జామ్ పెట్టడానికి నాలుగు అంచెల విధానం తీసుకొస్తున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు క్వాలిఫై అయిపోవడం బెటరు. ఎందుకంటే ఉండే కొద్దీ మనకి డిఫికల్టీ లెవెల్ పెరిగిపోతుంది. ఇప్పుడే కొంచెం ఈజీగానే ఇస్తున్నారు, ఇంకా ఫ్యూచర్లో పోతే కనుక ఖచ్చితంగా డిఫికల్టీ లెవెల్ పెంచేస్తున్నారు. ఎందుకంటే పీజీటీ వాళ్ళు కూడా అడిషనల్గా యాడ్ అవుతున్నారు కాబట్టి డిఫికల్టీ లెవెల్ పెంచాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి ఇప్పుడే మీరు ఈ సీటెట్కి ప్రిపేర్ అయిపోండి. మీకు C T E T paper one, C T E T paper two, కేవీఎస్కి సంబంధించిన full courses just four double నైన్కి ఆఫర్ ఉందండి. మీకు ఇందులో క్లాసెస్తో పాటు మీకు నోట్స్, అలాగే ప్రీవియస్గా అడిగినటువంటి సీటెట్ పేపర్లు కావచ్చు, అలాగే సీటెట్కి సంబంధించినటువంటి మిగతా ఏవైతే ఇంపార్టెంట్ బిట్స్ కానీ మొత్తం నోట్స్లు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. వీడియో ఎండింగ్లో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇది సీటెట్ పేపర్ వన్ అండి. సీటెట్ సీటెట్ పేపర్ వన్ ఓకేనా. సీటెట్ పేపర్ వన్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూస్తే కనుక ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి పిల్లలకు సంబంధించి టీచ్ చేయడానికి, అంటే ఎవరైతే డిఎడ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టోటల్ మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి పేపర్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ బిట్స్ ఉంటాయి, ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా లేవు. పేపర్ ఇంగ్లీష్తో పాటు హిందీలో మాత్రమే వస్తుంది, గమనించాలి. ఇందులో మీకు ముప్పై మార్కులకు సిడిపి ఉంటుంది కామన్. తర్వాత మ్యాథ్స్ ఉంటుంది థర్టీ మార్క్స్కి కామన్. తర్వాత ఈవీఎస్ ఉంటుంది థర్టీ మార్క్స్కి కామన్. మన దగ్గర బెస్ట్ నోట్స్ అయితే అవైలబుల్ ఉంది Education Dude యాప్లో. కావాల్సిన వాళ్ళు అయితే ఇప్పుడే గ్రాప్ చేసుకోండి. ఇక్కడ కన్ఫ్యూజ్ పడతారు language one and language two. Language one మనకి ముప్పై మార్కులకు ఉంటుందండి, లాంగ్వేజ్ టూ కూడా ముప్పై మార్కులకి అయితే ఉంటుంది. ఇప్పుడు ఎలాగా చూస్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఎవరైతే ఎవరైతే డిఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నానండి. ఫస్ట్ పేపర్ వన్ వాళ్ళకి చెప్తున్నాను. పేపర్ వన్ వాళ్ళు ఎలా చూస్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ మనకు లాంగ్వేజ్ వన్ ఉంది కదా, ఈ లాంగ్వేజ్ వన్ ఎలా చూస్ చేసుకోవాలంటే మీకు టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి లాంగ్వేజెస్ ఉంటాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా ఉంటుంది, లేదా కొంతమంది ఉర్దూ కూడా తీసుకుంటారనమాట. అందులో మీరు ఖచ్చితంగా టూ లాంగ్వేజెస్ తీసుకోవాలి. అందులో ఇంగ్లీష్ అనేది కామన్ అండి, ఇంగ్లీష్ అనేది కామన్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాంగ్వేజ్ వన్ కింద ఇంగ్లీష్ అనేది కామన్గా తీసుకోవాలన్నమాట. సో ఇంగ్లీష్ అనేది కామన్గా తీసుకున్న తర్వాత ఇక్కడ లాంగ్వేజ్ టూలో మీరు తెలుగు అయినా తీసుకోండి, హిందీ అయినా తీసుకోండి, ఉర్దూ అయినా తీసుకోండి, ప్రాబ్లమే లేదు. కానీ ఇంగ్లీష్ అనేది కామన్. సో అలా కాదు, నేను లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ తీసుకుంటా అంటే తీసుకోవచ్చు. లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ తీసుకుంటే అప్పుడు మీకు ఇక్కడ తెలుగు తీసుకోవచ్చు, హిందీ తీసుకోవచ్చు, ఉర్దూ తీసుకోవచ్చు. అది మీ ఇష్టం, అప్ టు you. మీకు నచ్చిన లాంగ్వేజ్ తీసుకోవచ్చు. అంతేకాని ఇక్కడ ఇంగ్లీష్ తీసుకొని ఇక్కడ ఇంగ్లీష్ తీసుకోకూడదు, ఇక్కడ తెలుగు తీసుకొని ఇక్కడ తెలుగు తీసుకోకూడదు, అది బ్లండర్ మిస్టేక్ అయిపోతుంది. ఆ విధంగా ఎవరైతే అప్లై చేస్తారో ప్రీవియస్గా చాలామంది డిస్క్వాలిఫై అయిపోయారనమాట. కాబట్టి ఆ విధంగా చేయకండి. ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది రెండిట్లో ఒకటి ఉండాలి, దాంతోపాటు వేరొక లాంగ్వేజ్ కూడా తీసుకోవాలి. మీ టెన్త్ క్లాస్లో ఏవైతే లాంగ్వేజెస్ ఉంటాయో వాటిలో ఏదో ఒకటి లాంగ్వేజ్ తీసుకోవాలి, దాంతోపాటు ఇంగ్లీష్ అనేది అడిషనల్గా యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేది మ్యాండేటరీ అనమాట. ఇంగ్లీష్ అనేది మ్యాండేటరీ, మిగతావి మీరు ఏదైనా ఆప్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? తెలుగు, హిందీ, ఉర్దూ ఏదైనా పర్వాలేదు. ఇక్కడ వరకు మీకు క్లియర్ కదా. పేపర్ వన్ వాళ్ళకి కంప్లీట్గా క్లియర్. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు బాగుంటుంది. మిగతా వాళ్ళకైతే ఖచ్చితంగా అంటే ఏదైతే ఈ విధంగా కాకుండా నేను రెండు ఇంగ్లీష్ తీసుకుంటాను, రెండు తెలుగు తీసుకుంటాను అంటే ఖచ్చితంగా మీరైతే డిస్క్వాలిఫై అయిపోతారు, గమనించాలి. ఇక పేపర్ టూ వాళ్ళు ఎలా తీసుకోవాలో ఒకసారి క్లారిటీగా చూద్దాము. ఇక్కడ మనకి సిడిపి అనేది కామన్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మీకు మెయిన్గా ఏంటంటే మ్యాథ్స్ లేదా సైన్స్, మ్యాథ్స్ లేదా సైన్స్ అనేది మీకు అరవై మార్కులకు ఉంటుంది. మీరు ఇదన్నా తీసుకోవచ్చు, లేదంటే సోషల్ సోషల్ చూడండి సోషల్ స్టడీస్, సోషల్ సైన్స్ ఇది కానీ తీసుకోవాలన్నమాట. ఇది ఒక అరవై మార్కులు. రెండిట్లో మీరు ఆప్షన్ చూస్ చేసుకోవాలి. మరి తెలుగు వాళ్ళు ఏం తీసుకోవాలి, హిందీ వాళ్ళు ఏం తీసుకోవాలి అంటే భాషా పండితులు ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా క్లియర్గా చెప్తాను. మిస్టేక్ చేస్తే కనుక మీకు వ్యాలిడ్ అవ్వదు సీటెట్ అనేది. పేపర్ టూ వాళ్ళకి చెప్తున్నానండి, ఓకేనా. మ్యాథ్స్ చూడండి, మ్యాథ్స్ చూపిస్తాను. మ్యాథ్స్, సైన్స్ ఇదన్నా తీసుకోవాలి, అరవై మార్కులకు ఉంటుంది. లేదంటే సోషల్ స్టడీస్, సోషల్ సైన్స్ ఇది ఒక అరవై మార్కులు. రెండిట్లో ఒకటే తీసుకోవాలి. మీరు బీఈడి చేయండి, హెచ్పిటి చేయండి, టీపీటీ చేయండి, ఏం చేసినా కూడా ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలి. అది ఎవరెవరు ఏమేమి తీసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను, ఓకేనా. తర్వాత లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ కామన్గా ఉంటాయి. మరి వాటిని ఎవరు ఎలా చూస్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తానండి. చూడండి, ఇక్కడ లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ ఎలా తీసుకోవాలి అంటే కనుక మీకు ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, వాటిని బేస్ చేసుకొని మనం తీసుకోవచ్చు అనమాట. అంటే మనకు ఇంగ్లీష్ అనేది కామన్గా ఉండాలండి. ఇందాక చెప్పాం కదా, ఇంగ్లీష్ అనేది కామన్గా ఉండాలి. ఇంకొక లాంగ్వేజ్ కూడా తీసుకోవచ్చు అనమాట, లైక్ తెలుగు కానీ, సో మిగతావన్నీ కూడా మీరు తీసుకునే ఛాన్స్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. మీకు ఉన్నటువంటి లాంగ్వేజెస్ని తీసుకోవాలి, మిగతావి తీసుకోకూడదు, గమనించాలి. ఇక నేను ఇంగ్లీష్ తీసుకున్నాను అంటే బీఈడీలో ఇంగ్లీష్ చదివాను, అలాగే నేను తెలుగు పండిట్ చదివాను, ఇటువంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఫస్ట్ లాంగ్వేజ్ కింద ఒకవేళ మీరు ఇంగ్లీష్ తీసుకున్నారనుకోండి, ఇంగ్లీష్ మీరు అప్లై చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా లాంగ్వేజ్ వన్ ఇంగ్లీష్ తీసుకోవాలి. లేదు నేను తెలుగు పండిట్ చదువుకున్నాను అనుకుంటే అప్పుడు మీరు తెలుగు తీసుకోండి ఫస్ట్ లాంగ్వేజ్ అనేది. ఈ విధంగా తీసుకోవాలి. అలాగే ఆబ్వియస్గా నెక్స్ట్ది ఏమవుతుంది, ఇక్కడ తెలుగు అవుతుంది, ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ఇంగ్లీష్ అవుతుంది. ఇంగ్లీష్ మాత్రం కామన్గా ఉండాలండి, గమనించాలి, ఖచ్చితంగా ఇంగ్లీష్ ఉండాలి. అలాగే మిగతా లాంగ్వేజెస్ అనేది మీ ఇష్టం, ఏదన్నా తీసుకోవచ్చు, లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ, ఇదనమాట. ఇక్కడ వరకు క్లియర్ కదా మీకు. నెక్స్ట్ ఇక్కడ మనకు రెండే పేపర్లు ఉంటాయండి. ఒకటి ఏంటంటే మ్యాథ్స్, సైన్స్, ఇది ఒకటి అరవై మార్కులకు ఉంటుంది, సిక్స్టీ మార్క్స్కి, ఓకేనా. అలాగే సోషల్ సైన్స్ ఇదొకటి సిక్స్టీ మార్క్స్కి అనమాట. ఈ రెండిట్లో ఒకటే చూస్ చేసుకోవాలి. మరి ఏం చూస్ చేసుకోవాలి నాకు అర్థం కావట్లేదు, ఎలా చూస్ చేసుకోవాలి? సో మీకు బీఎడ్లో ఉంటుంది కదా మీకు మెథడాలజీ, మెథడాలజీ ఆధారంగా మీరు ఇది కానీ ఇది కానీ చూస్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి మెథడాలజీని బేస్ చేసుకొని మీకు అందులో ఖచ్చితంగా మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ఉంటుంది కదా, దాన్ని ఆధారంగా చేసుకొని మీరు ఏదో ఒక లాంగ్వేజ్ ఏదో ఒక సబ్జెక్ట్ అయితే మీరు చూస్ చేసుకోవాలి. అరవై మార్కులకు సంబంధించి ఉంటుందండి, అరవై మార్కులకు ఉంటుంది. మీకు ఉన్నటువంటి బీఎడ్ క్వాలిఫికేషన్ ఆధారంగా మీరు చూస్ చేసుకోవచ్చు. ఈ రెండు పేపర్లే ఉంటాయి, అదనంగా ఇంకేం పేపర్లు ఉండవు కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకొని మీరు చూస్ చేసుకోవాల్సిందే. ఒకవేళ మిస్టేక్ చేశారనుకోండి, మీకు మెథడాలజీ లేకుండా, మ్యాథ్స్ మెథడాలజీ లేకుండా డైరెక్ట్ మీరు మ్యాథ్స్కి అప్లై చేసుకున్నారనుకోండి, అంటే మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ తీసుకున్నారనుకోండి, అక్కడ మీకు మిస్టేక్ అయిపోతుంది, మీరు డిస్క్వాలిఫై అయిపోతారు. కాబట్టి మీరు ముందుగానే అర్థం చేసుకొని దేనికి ఏది అప్లై చేసుకోవాలో చూసుకొని ప్రాపర్గా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి.
ఫ్రెండ్స్, మన యాప్లో సీటెట్ పేపర్ వన్కి సంబంధించి, పేపర్ టూకి సంబంధించి, కేవీఎస్కి సంబంధించిన Courses అనేవి జస్ట్ ఫోర్ డబల్ నైన్కి అందుబాటులో ఉన్నాయండి. ఓకేనా? ఇందులో మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, నోట్స్లు ఉంటాయి, previous CTET paper one paper టూకి సంబంధించిన మొత్తం పీడిఎఫ్లు అన్నీ ఉంటాయి. దాంతోపాటు మీకు నోట్స్లు అంటే ఏమనుకుంటున్నారు, మీకు పిక్చర్స్ ఉంటాయి, దాంతోపాటు పక్కన మ్యాటర్ ఉంటుంది. ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా క్లబ్ చేసి మీకు నోట్స్ అనేవి చాలా చక్కగా మీకైతే ఇవ్వడం జరిగింది. సో అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంతేకాకుండా మీకు నోట్స్ అన్నీ ఇస్తున్నాము, మెటీరియల్స్ ఇస్తున్నాము. సో హిందీలో ఇంగ్లీష్లో క్లబ్ అయినటువంటి నోట్స్ అనేవి ఇస్తున్నాం అనమాట. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవే కాకుండా మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సైకాలజీలో చదువుకునే ఉంటారు, థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి బహుళ ప్రజ్ఞా సిద్ధాంతానికి సంబంధించి కూడా మీరు చదువుకునే ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ మీకు టర్మినాలజీ అనేది చాలా కీ రోల్ అనమాట. ఎందుకంటే తెలుగులో మీకు కాన్సెప్ట్ వచ్చు కానీ ఇంగ్లీష్ హిందీలో రాదు కదా. కాబట్టి అసలు ఇంగ్లీష్లో ఏమంటున్నారు, హిందీలో ఏమంటున్నారు, ఒక్కసారి మీరు ఇందులో ఈ నోట్స్లో చూసుకున్నారనుకోండి మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇందులో చూడండి, మీకు ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో సారీ హిందీలో కావాలంటే హిందీలో ఉంటుంది. మొత్తం డీటెయిల్గా మీకు ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టర్మినాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు చూడండి, bodily kinesthetic, interpersonal, intrapersonal, neutralistic, ఈ విధంగా మనకు మొత్తం టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేసాము. పియాజెకి సంబంధించినటువంటి సిద్ధాంతాలు అన్నీ కూడా మీకు హిందీ అండ్ ఇంగ్లీష్లో ఉండే విధంగా మొత్తం కూడా ప్లాన్ చేయడం జరిగింది. పియాజేలో మనకు ఉంటాయి కదా అడాప్టేషను, ఆర్గనైజేషన్, సాంసీకరణ, ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు ఇందులో ఇవ్వడం జరిగింది. చూడండి, ఎసిమిలేషన్, అకామిడేషన్, అడాప్టేషన్, ఆర్గనైజేషన్, ఈ విధంగా ఇంగ్లీష్లో చదువుకోవాలి. మీరు ఇంగ్లీష్లో చదువుకోకుండా డైరెక్ట్ మీరు తెలుగులో చదువుకొని వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా మిస్టేక్స్ అనేవి పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. ఇలాగ మీకు మొత్తం అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన నోట్సెస్ అన్నీ కూడా మేమైతే అందిస్తాం. అలాగే ఈవీఎస్కి సంబంధించి కూడా ఫర్ ఎగ్జాంపుల్ ప్లాంట్స్ అనే టాపిక్ ఉందనుకోండి, ప్రీవియస్గా మనకు ఎక్కడెక్కడ వచ్చినాయి అంటే ఎప్పుడెప్పుడు వచ్చినాయి, ఏ కాన్సెప్ట్ నుంచి వచ్చినాయి అని చెప్పేసి మీకు డీటెయిల్గా టేబుల్ అయితే ఇచ్చేసాము. టేబుల్ ఇచ్చేసి దానికి సంబంధించిన కాన్సెప్ట్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. కాన్సెప్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రీవియస్గా అడిగిన బిట్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి, ఇవన్నీ కూడా ఇక్కడ మీకు క్లియర్గా డీటెయిల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం బిట్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఉంటాయి. కాన్సెప్ట్ చదువుకోవాలి, దానికి సంబంధించినటువంటి బిట్ కూడా మనం అయితే చదువుకోవాలి. గైస్, ఎవరైతే KVS ఎన్వీఎస్కి అప్లై చేద్దాము, ఖచ్చితంగా జాబ్ని సాధించాలనుకుంటున్నారో ఇదే బెస్ట్ ఆపర్చునిటీ. సీటెట్ ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మన తెలుగు స్టేట్స్లో ఎవరికి కూడా సీటెట్ అనేది లేదు కాబట్టి చాలా సింపుల్గా KVS ఎన్వీఎస్ జాబ్ని అయితే మీరు క్రాక్ చేసుకోవచ్చు అనమాట. సో KVS ఎన్వీఎస్ నోటిఫికేషన్స్ అనేవి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకు స్టార్టింగ్లో వస్తాయి. సో ఈలోపు మీకు డిసెంబర్లో సీటెట్ ఎగ్జామ్ ఫినిష్ అయిపోతుంది కాబట్టి సో సింపుల్గా మీరైతే KVS ఎన్వీఎస్ని క్రాక్ చేసుకోవచ్చు. మన తెలుగు వారికి సీటెట్ అసలు క్వాలిఫికేషన్ ఉండదు కాబట్టి వాళ్ళు KVS ఎన్వీఎస్కి అప్లై చేసుకునే ఛాన్స్ చాలా తక్కువ. మీరు ముందుగానే కళ్ళు తెరుచుకొని సీటెట్కి అప్లై చేసుకునే ప్రయత్నం చేస్తే కనుక ఈజీగా సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్ని అయితే మీ జేబులో అయితే వేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మన తెలుగు స్టేట్స్లో నార్త్ స్టేట్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే వేకెన్సీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా మన తమిళనాడు కావచ్చు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ వేకెన్సీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడుకి సంబంధించి ఎవరికి కూడా హిందీ అనేది రాదు. వాళ్ళకి అసలు హిందీ అంటేనే పడదనమాట. వాళ్ళకి వాళ్ళకి గొడవలు ఉంటాయి, హిందీకి తమిళ్కి గొడవలు ఉంటాయి. కాబట్టి తమిళ వాళ్ళు ఎవరు కూడా సీటెట్కి అనేది అప్లై చేయరు. అంతేకాకుండా నార్త్ వాళ్ళు కూడా ఇలా సౌత్ సైడ్ రావడానికి అయితే అసలు ఒప్పుకోరు. కాబట్టి చాలా తక్కువ పోటీ ఉంటుంది మన south side when compare to north. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచి అప్లై చేసుకోండి. మనకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. అంతేకాకుండా ఏజ్ లిమిట్ కూడా ఏమీ లేదు. Eighteen to up to fifty వరకు కూడా అప్లై చేసుకోండి, ఎవరు కూడా ఆపేది కూడా లేదు. కాబట్టి నేను చెప్పేది సీటెట్కి అప్లై చేసుకొని పెట్టుకోండి. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత KVS ఉంటుంది, NVS ఉంటుంది, సెంట్రల్ టీచర్ జాబ్స్ ఎన్నో వస్తున్నాయి. పది లక్షల పోస్టులు అండి. పది లక్షల పోస్టులు అంటే మామూలు విషయం. సో పది లక్షల పోస్టులు అనేవి ఉన్నాయి మనకి మొత్తం ఆల్ ఇండియా వైజ్గా. సో వాటికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం అయితే లేదు. ప్రస్తుతానికి KVS NVS అయితే రెడీలో ఉన్నాయన్నమాట. ఈలోపు మీరు సీటెట్ క్వాలిఫై అయిపోతే కనుక హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. మీకు Education Dude App అనేది డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను, చెక్అవుట్ చేసుకోండి. త్వరగా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. ఆఫర్ అయిపోయిన తర్వాత మాత్రం వన్ ట్రిపుల్ నైన్ ఉంటుంది, అంటే రెండు వేల రూపాయలకైతే మీకు ప్రైస్ అనేది హైక్ అయిపోతుంది. కాబట్టి త్వరగా గ్రాబ్ చేసుకోండి. Thank you.